ఘట్కేసర్ మున్సిపాలిటీలో రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షకు మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు గడిచినా ఘట్కేసర్ ఉమ్మడి మండల రైతులకు రుణమాఫీ చేయడంలో విఫలమైందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసిందని ఆరోపించారు. ఇక గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు పాలించి తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణగా తీర్చిదిద్దిందని ఆయన గుర్తు చేశారు. ఘట్కేసర్ ఉమ్మడి మండలంలోని ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది మంది రైతులు తమ సమస్యల పరిష్కారం కోసం అధికారులు, మంత్రుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని ఆయన అన్నారు.
ఇప్పుడు మన దీక్షా శిబిరం దగ్గరికి మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మన శాసనసభ్యులు పెద్దలు చామకూర మల్లారెడ్డి అన్న గారు ఈ రోజు ఆరవ రోజు దీక్షలో కూర్చున్నటువంటి అంక్షాపూర్ రైతులు, రెడ్డి సోదర రైతులకు సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి మల్లారెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే కూడా సుమారు ముప్పై మంది రైతులు కూడా ఈ యొక్క వెంటనే జై జవాన్,
జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు పంట రుణమాఫీ వెంటనే, పంట రుణమాఫీ వెంటనే, రైతు పంట రుణమాఫీ వెంటనే, రైతు లేనిదే రైతు లేనిదే జై జవాన్, జై జవాన్. రైతు పంట రుణమాఫీ వెంటనే, రైతు లేనిదే
రాజ్యం లేదు, భోజ్యం లేదు.
జై జవాన్, రైతు పంట రుణమాఫీ వెంటనే, రైతు పంట రుణమాఫీ వెంటనే, రైతు పంట రుణమాఫీ వెంటనే, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్. జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
రైతు లేనిదే
రాజ్యం లేదు, భోజ్యం లేదు.
రైతు లేనిదే
రాజ్యం లేదు, భోజ్యం లేదు. మాఫీ చేయాలి, మాఫీ చేయాలి, మాఫీ చేయాలి, మాఫీ చేయాలి. నశించాలి, నశించాలి, నశించాలి.
జై జవాన్, జై జవాన్, రైతు లేనిదే
జై కిసాన్, జై కిసాన్. రాజ్యం లేదు. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు రుణమాఫీ సాధన సమితి.
జై కిసాన్. రైతుల పంట రుణమాఫీ వెంటనే.
తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఏ విధంగా ఉండే, రైతు లేనిదే రాజ్యం లేదు. మరి కేసీఆర్ గారు ఆ రోజు రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి మెయిన్ ప్రధానంగా మరి రైతుల పైన దృష్టి పెట్టి మరి వారికి కావాల్సిన నీళ్లు కానీ కరెంటు కానీ మరి రైతు బంధు ద్వారా వారికి పెట్టుబడి సాయం కానీ, రైతు చనిపోతే రైతు బీమా ద్వారా మరి ఎక్స్గ్రేషియా కానీ ఇవ్వడం లాంటి కార్యక్రమాలు మనం చేసుకున్నాం. అదేవిధంగా పండించిన రైతుకు మరి ధాన్యానికి మరి గిట్టుబాటు ధర ఇస్తూ మరి.
నశించాలి, నశించాలి.
సాంఘీభావం తెలుపుతందుకు ఈ రోజు నేను వచ్చిన. తప్పకుండా ఇరవై నెలల సంధి వాళ్ళు ఏ మంత్రినైనా ప్రభుత్వంలో ప్రతి ఒక్క అధికారిని, వాళ్ళు కలెక్టర్ను, ఇన్ఛార్జ్ మంత్రిని కూడా అడిగారు. ఇప్పటిదాకా వాళ్ళకి రుణమాఫీ కాలేదు. ఇరవై పద్దెనిమిది వందల పదకొండు వందల ఎనభై తొమ్మిది మందికి రుణమాఫీ కాలేదు. ఇక్కడ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. తప్పకుండా వాళ్ళందరూ కూడా రుణమాఫీ. కాంగ్రెస్ వచ్చింది, అల్ల కొల్లోలం అయిపోయింది తెలంగాణ అంతా. ఎక్కడ చూడు గత పదేళ్ళు కేసీఆర్ ఎంత ప్రశాంతంగా ఎంత అద్భుతంగా నడిపించిందంటే ప్రభుత్వము రైతులకు కానీ కాలేజీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాలేదు. ఈరోజు కాలేజీలంతా బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లు ఒక్క రూపాయి ఇస్తలేరు గవర్నమెంట్ వచ్చేసి. కాలేజీలు బంద్ చేస్తే ఎవరికి నష్టం? బీసీ పిల్లలు చదువుతారు, ఎస్సీ పిల్లలు చదువుతారు, మొత్తం స్కాలర్షిప్ మీద ఆ పిల్లలు చదువుతారు. వాళ్ళంతా కాలేజీ బంద్ చేస్తే ఎంత నష్టమవుతుంది అంటే అంత నష్టమవుతుంది. కాబట్టి ఇమీడియట్ గా దయచేసి మన సీఎం గారికి చెప్తున్నా, ఇమీడియట్ గా ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలి. మా ఘట్కేసర్ రైతులకు రుణమాఫీ చేయాలి. ఈ రోజే తప్పకుండా సీఎంను అపాయింట్మెంట్ కోరుతా, మా రైతులను సీఎం తల్లి తీసుకొని పోతాం. జై తెలంగాణ.